మా కళ్ళ ముందట మా కొడుకిచ్చి పెళ్లి చేస్తే ఎడనన్న నిన్ను కొట్టతే ఒరి గాడిద కొడుక, ఒరి కుక్కల కొడుక, ఆడిదాన్ని కొడితే పెంటను కొట్టినట్టు అని అవ మేము నోట బెదిరించి మా కొడుకును కోపాడ తిట్టు, నిన్ను మేము దగ్గర తీసుకుంటాం. బిడ్డ, నీతోటి మాకు ఇంత సంపద కలిగింది. ఆనాడు మాది ఏడు పెండలు గుడిసె, ఇయ్యాల ఏడంతరాల బంగుల. బిడ్డ నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టినాడే మనోడి రేవుల్ల ఎల్లవ తల్లి పుట్ట పుట్టింది అవ్వ. అందుకే ఒకరితోటి సత్యం, ఒకరితోటి ఇంటికి దత్తిరం. బిడ్డ మా ఇంట ఆ ఎల్లవ్వ తల్లి మాకు పూనకమయ్యి బుక్కడన్నం వెలిగి బుక్కడన్నం దొరికిందా అని నాకు నిన్నొక్కనాడన్నా కొట్టు తిట్టు మాట అనలేదు బిడ్డ. అవ్వ ఒక్కొక్క మాట కాదు అవ్వలారా, దారానికి పూసలు వచ్చినట్టు బుక్కొక్కొక్క మాట లెక్క పెట్టి చెప్పినట్టు బిడ్డకు చెప్పుది.
నాయనా, ఇవాళ నేను అవ్వ గండాన పుట్టిన బిడ్డనా, నేను అయ్య గండాన పుట్టే మా అవ్వరాలు అవి మీ చేతిలో పెడితే అవ్వలారా, అవ్వ నాయనా, మీ కడుపులో పుట్టకున్నా గాని ఒక్క రోజన్నా నన్ను ఇడవ చేత దెబ్బ కొట్టలేదా? నువ్వు ఎంగిల్లోట మాట అనకుండా నన్ను సాదిల్ల బాపు. ఓ నాయనా, ఇది అవ్వ గండాన పుట్టిన బిడ్డ అని, ఇది అయ్య గండాన పుట్టిన బిడ్డ అని నానా, ఏ ఒక్క రోజు మీకు కోపం రాలేదా నానా? మీకు కోపం వచ్చిన రోజు ఇది ఎవరి గండ ఎవరి పిండవా అని నాయనా, నీ పొటివ నేను తీసి నా గొంతులోన ఊడి దొక్కితే నా గుప్పెడంతా ప్రాణం అప్పుడంగా నానా నా వెళ్ళిపోవే నానా. అయ్యా, ఇవాళ తెల్లారితే ఒక మాట అన్నావు నానా, నువ్వు పరా ఇంటికి ఇస్తే వాడు కొట్టును కోపగించును. ఇవాళ నువ్వు ఒక్క మాటని అత్త మామ అంటే బాయో తెరవు అంటే నీ ప్రాణం ఓద బిడ్డ, సాధన చేతులు సట్టుబండలయ్యా అంటే నానా. ఇక నా మీద మీకు ఓ గిన్ని ప్రేమల నానా, నా గిన్ని ప్రేమల నానా. నాయనా, నోరార నాన్న నానా అని ఇన్ని రోజులు పిలిచిన నిన్ను మామాని నేనెట్ల పిలుతును, అవ్వను అత్త అని ఎట్ల పిలుతును, అగో అన్నను ఏనాడు భర్త అని నేనెట్ల పిలుతును బాబు.
ఏ తల్లినైనా తల్లి అని పిలవచ్చు, మనవని తల్లి అంటారా? మరి ఏ అయ్యనైనా అయ్యా అని పిలవచ్చు. బిడ్డానికి ఎట్లా విలువ బుద్ధి అయితే అట్లా విలువ. లే బిడ్డని కళ్ళవీని బిడ్డని కడుపు కద్దుకొని కళ్ళ నీళ్ళ ఓదార్చి మరి ఎందుకొరకు అంటే మేము కుక్కెల పడ్డనాడు పిరికడ పెట్టే దిక్కు కావాలి. కాళ్ళ రెక్కలాడినప్పుడు కొడుకులు పెట్టుకున్నా, బిడ్డలు పెట్టుకున్నా, కోడలు పెట్టుకున్నా జిల్లాకు మనిషి చేతగాక మంచాల పడ్డనాడు ఈ మనిషిని లావట్టి చెమ్మె నీళ్లు పోసి బట్టిడిసి బట్ట కట్టి మేము పిరిగడి మెతుకులు నిలబెట్టేటోళ్ళు అని మన వాళ్ళు కావాలి. ఊళ్ళో ఎందరున్నా మంచాల పడితే అయ్యో పాపం అనుకుంటా పోతారు కానీ అటేడాది అవన్న చీపడు ముంతడు తల్లి సారడుగా వెచ్చి కంచంలో ఏది చేతికిస్తారా? కొట్టుకున్న మన వాళ్ళే,
తిట్టుకున్నా మన వాళ్ళే, కొట్టుకున్నా మన వాళ్ళే,
లోకం పాపం అనేటోళ్ళే కానీ కొట్టిన తిట్టిన బుక్కడేసిన మన దిక్ మన రక్తమే కావాలి. మాటకు మాట సతగా చెప్పి బిడ్డ మనసు నవనీత మూలగా రగదీసి ఆనాడిగా సరే పర్వాలేదు నాయన అన్నది. మరి కొడుకా
బాబు అన్నా సౌడపనైనా నేను లాగా ఆడదాను, అన్నా సౌడపనైనా
అన్నా తోడ పనైనా
లగ్గ వల్ల ఆడదాను నాను నాయనా చేదయ్యా.
అన్నా తోడ పనైనా అన్నా తోడ పనైనా.
నీ మాట కాదాన నానా చేదయ్యా అన్నది ఏనాడు పెళ్లికి ఏనాడు ఒప్పుకున్నా బిడ్డ నా చారుదేవి.
నాయనా నాయనా ఏమన్నదే?
కొడుకా చెల్ల ఒప్పుకున్నది బిడ్డ.
పెళ్లికి ఒప్పుకున్నదా?
ఒప్పుకున్నది.
నాయనా ఇన్ని రోజుల బట్టి చెల్లెని పిలిచి నాయన, ఇన్ని రోజుల బట్టి చెల్లెని పిలిచి నాయన, భార్య అంట ఎట్ట పిలుతురా నాయన, భార్య అంట ఎట్ట పిలుతురా నాయన,
నాకు చెల్ల కావాలి నా కొడుకు.
మన స్థానం ఎవరికి ఉండద్దే నాయన. అరే
ఇగో కాసిపాటకు మేము కంకర పోయా వేణువులా
మామనికి చెల్లెట్లయితే తెలియదు తెలియదు.
ఓ నీకు తెలియదు. ఇగో కాసిపాటకు మేము కంకర మొయ్య
అప్పుడు కొత్త రైలు గేట్ పడతాను, రైలు గేట్ అప్పుడు కొత్తగా పడతాను.
రైలు గేటుకు రైలు గేటు కంకర పోయే పోతే ఇక అక్కడ మాకు మెల్లగా మెల్లగా మెల్లగా
ఇగో ఈయన కంకర ఎత్తడానికి ఆయన వచ్చాడు. కంకర ఈడెత్తుతాడు నేను మోతుడు, అనేత్తుడు నేను మోతుడు, ఎత్తుడు మోతుడు మధ్య నడుస్తాను బిడ్డు. ఇక నడతాను ఏమారో నడుస్తాను.
ఏమారని
ఇక ఆమె మిత్రం ఎందుకంటే ఇక మేము ప్రేమించుకున్నాం, ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నాం, లవ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజ్.
మీరు లవ్లో కూడా
ఇక పెళ్లి చేసుకున్నావు,
మాది లవ్వే, కొవ్వు లేకున్నా లవ్వే.
మీ ఇద్దరికి లేదు.
పెళ్లి చేసుకున్నావు ఒకటి అనుకున్నాం. మరి నువ్వు పడవ రాజ్యం నువ్వు అత్తి, తూర్పు రాజ్యాన్ని నీ అత్తిని, మరి మన ఏం వరుస కావాలని ఇక తీయ గుంజుకుంటూ వచ్చినాం.
అంతే. ఇక మా చుట్టాలు వాళ్ళ చుట్టాలు పిలిచినాం. పిలిచి కూర్చుండే పెట్టేవాళ్ళు ఇక గుంజుకొచ్చారు ముసలోళ్ళు. ఇక వాళ్ళు
ఇక తీగ తీగ
ठीक है.
ఇక ఏ ఈయన నీ చుట్టావు, ఈయన నా చుట్టావు, ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళి ఎనుకులాడుకుంటూ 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 వచ్చే వరకు ఆఖరికి మీ అమ్మ నాకు చెల్లె వరుస అయిందిరా కొడుకు.
కొత్తగా వచ్చేవారు ఇలా కొడుకో
అదప్పుడు కడుపులో పడ్డది.
అది అప్పటి వరకు నువ్వు కడపలో పడ్డావు.
ఏం చేస్తా? అది లవ్ మ్యారేజ్.
అది లవ్వా లవ్వా
కాలింటి పేరు బండి
మా బండిలు అయిపోయిన గట్ల బిడ్డ అయితే
ఏ కానీ గోత్రం వేరే అయింది రాడా.
అతనా?
నాకు ఇల్లు కలిసింది కానీ గోత్రం కలవలే.
సరేనా సరే నాయనా, కానీ ఒక మాట సరిగా నాకు పెళ్లి అయ్యన్నాడా? ఆనాడు ఎరకలు తేజాలు ఉన్నాయి. ఎలా మంచిదేవి బ్రాహ్మణులు పిలిపించి ఈ ఎరకలలో సాంప్రదాయం ఎట్లా ఉంటుందో గట్ల లగ్గం చేస్తావా అని శుక్రవారం నాడు సూర్య పెళ్లి కొడుకు శనివారం సారి బయలుదేరి ఆదివారం గోగంధర్వ లగ్గం అన్నారు. గానాడు చూడు నాంచారు చేరుకున్ను పిల్లగాడు చూడవమ్మ, చూడప్ప చూడవమ్మ. బిడ్డ పెళ్ళి అవే తయారవుతాయి ముందుగా.
ఏంది తయారు కాదు మంది వచ్చారు అంతే వీడియోలో వాడాను.
వీడియోలో వాడద్దా
అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా నా ములమల పోరు ముత్యాల పోరు అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా అల్లై నేరడల్లా బాధ పోరు బంగారు పోరు అల్లై నేరడల్లా. గానాడు పోరు తయారైందో
రెండు గుడ్డ పేగలు పెట్టుకో, రెండు గుడ్డ పేగలు పెట్టుకో.
చూడప్ప ఉన్ను చూడప్ప ఉన్ను నాంచారు చూడవమ్మా. ఏలన్నా పట్టుకొని పోరులో తిరుగుతారు, పోరు కొట్టుకున్నారు ఐదు తిరుగుతారు.
అందరు రారు పెళ్లి చేసుకుని
కోడి మీద
అందరు రారు పెళ్లి
అయ్యయ్యో రామా.
ఎంతలోన చూడు అయ్యగారు వచ్చినాడు. బాధ బంధు బాయలు కాదురా, బాధ బాధ బంధు.
బాయిలు బంధు అదే అంటున్నావు అయ్యగారు.
అయ్యగారు వచ్చినప్పుడు తప్పు చేయద్దురా. ఉత్తరముండ కొడుకులు ఇంత ఇంత తింటారు.
అంతే.
పెళ్లి సప్పులు కొట్టే మొడ కొడుకులు ఇంత ఇంత తింటారు. బంధు బాధ. చప్పట్లు కొట్టాలి.
అయ్యగారు వచ్చిందా?
అరే తెలియకల్లో అనుకున్న యూరు అయ్యగారి పిత్తులో సప్పట్లు కొడుతుంది.
అయ్యా మరి అయ్యగారు నువ్వు ఎందుకు కొట్టమని అడగరు ఒక్కలన్నా?
అని ఎక్కడైనా పెళ్లికాడ సప్పట్లు కొట్టు అని అయ్యగారు అన్నాడు. అయ్యగారు
బాజ కొట్టమని అయ్యగారు నువ్వు. అవు
బాగా బంద్ చేయమన్నాడు. లక్ష్మీనారాయణ కొత్త కొండీరన్న
అయ్యగారు దుబ్బులే పక్క.
దుబ్బలేపుతాను
విద్య పప్పు తిన్నాము రాంగా.
పోతేనే పాలు ఆడుతూ ఉంటుంది అయ్యగారు.
ఓం లక్ష్మీనారాయణం ధనం ధనపుత్రలాభం తదేవ లగ్నం తారాభం.
కానీ
ఓం శోభదనం శోభదనం. ఓం ఇల్ల అల్లగా. అయ్యో ఇలాగా అమ్మాయి ఇష్టమేనా? అమ్మాయి ఇష్టమేనా?
మా చెల్లి ఇష్టమే.
ఓ చెల్ల ఇవాళ అడ్డ కొడుకా నీ అయ్యకెత్త మానాడు, నీ అమ్మకెత్త మానాడు. ఓ పోయే పొరగాళ్ళకి ఇష్టమేనా?
మా నిట్టమే.
పెళ్లి చేద్దరు నేనే బాధపడాలి.
రంజపాను పోతానే అయితే పెళ్లి చేసుకో.
ఏమి లేవే నాకు ఇక్కడ అన్నయ్య
నువ్వు పోతే మళ్ళీ ఎవరు చేస్తూ
నీకు మనం లేదా?
అయ్యగారు ఏ మా ఇష్టం మేము చేసుకుంటాం కూడా నీకెందుకు పెళ్లి చేసాడు?
అన్నయ్య చెల్లి నేను 12 ఊళ్ళు తిరుగుతా ప్రపంచంలో.
మా ఇష్టం రా పెళ్లి చేసుకుంటాం.
ఏ ఊరికి పోయినా ఇక్కడ పెళ్లి అన్నజలలో చేసినామంటే రే రే రేపు ఆవునాడు నీకెట్లా సిగ్గులేదు నన్ను ఎందరో.
ఏ ఆట కొద్దిగా మేము కన్న బిడ్డ కాదురా, సాగుకున్న బిడ్డ.
మొదలు కథ చెప్పు. అదే గెలని
ఇక బిడ్డ యొక్క చదువుకున్న వాడు చిన్నప్పుడు అదే పిలుపు కాబట్టి వాళ్ళ కాలం అదే ఆలోచన లేదు.
వాళ్ళంతా మెచ్చుకున్నారు కాబట్టి ఏదో పిల్లలు తెలియని జ్ఞానం.
అట్లా చెయ్యి.
నువ్వు పెళ్లి చేసి కట్నం పట్టుకోపోయినా నీకెందుకు?
పెళ్లి కట్టం పడుకోబడి నీకెందుకు?
పన్ను వాగలు పోతుంది, గాడుపు గట్టికి పోతుంది, ఎవరి పెళ్లి పేడాకులు అయితే నా పప్పు మెతుకు దొరుకుతాయి.
అటు కూర్చోన్నా
ఓం పిల్ల, ఓం పిల్ల, నా పొడపత్రం ఎవరు పడతారే?
నీ మారుతుంది నాకెవరు మరి?
బాధలు లేరా?
ఏ బాలు తల కూడా అన్నారు, ఎవరు వస్తలేరు బాలు ఎవడో ఇద్దరు అత్తరు.
జవడవా ఎత్తలేరు, జవడవా ఎత్తలేరా? ఏ గతపకం ఉండవు, ఏంది మొదలు వస్తారు? లక్ష్మీనారాయణం ధనం ధనం పుత్రుడా.
ఎంగేజ్మెంట్ అప్పుడే ఆడవాళ్ళు తాళం పెట్టుకొని అవగారు ఇంటికి పోయింది మార్కెట్ తెచ్చుకొని.
గట్లా ఏ దీని ఇంటికి వస్తుంది. ఓం పిల్లగా జీలకర్ర బెల్లం పెట్టాయన మహా.
ఓయా వేసి పెట్టానా కూర్చుని పెట్టానా అని తెలియదు పెట్ట.
లేచి పెట్టు, కుసుని ఎట్ట పెడతావరా? ఓం కుసునాయన మహా పొల్లను పొలగాడికి పెట్టు.
ఏంటి
జీలకర్ర బెల్లం లే. ఎవరో ఇద్దరు కొడుకులు ఉన్నట్టున్నారు, ఏం చేస్తారు? ఓం లక్ష్మీనారాయణం ధనం ధనపుత్రలాభం. ఓం ఇల్లు అల్ల కలిసే, అల్ల ఇల్లు కలిసే.
ఏంటి రాకాచ బ్రాహ్మణ
ఎవరో తలంబరాలు వాళ్ళు. అయ్యో అంతా ఒక్కదేనా?
అంత ఒక్కటే మేము కలుపుకున్నాం.
ఓం తాళగట్టాను మహా, తాళగట్టాను మహా, తాళగట్టాను మహా, తాళగట్టాను మహా.
అయ్యారు అయ్యగారు ఎన్ని ముళ్ళాలా?
అవో మూడై నాలుగైతే నీకు మొగతనం ఉండదు.
ఒకటి ఎక్కువ ఎత్తేంది, మరి తక్కువ ఎత్తేంది, అయితే మూడు ఎత్తే బరాబర్.
నీ పిల్లని పిల్లలు గారు చచ్చదాకా మూడే ఎదురారా మూడే చచ్చిండు. వైఎస్ రాజశేఖరుడు మూడేటే చచ్చిండు. చిరంజీవి మూడేసే చస్తాడు. ఇక వాళ్ళ తమ్ముడు చస్తాడు పవన్ కళ్యాణ్.
ఎవరైనా మూడేస్తారు.
కలివితోటి కళ్యాణం కళ్యాణం
తల్లి కళ్యాణమైన. లగవాల.
ఏడు వీళ్ళకైనా ఏ కొడుకైనా పెళ్లి చేసిందంటే ఇంట్లో దేవతలకు మొక్కిచ్చి పెద్ద మనుషుల కాళ్ళు మొక్కిచ్చి కడప దాకా తోలుతారు. ఎరకలోళ్ళకి ఎల్లవ తల్లి మొదలు పూనకమై ఉన్నదమ్మా. మరి కులదేవత ఎల్లవా పుట్టగాడ చూడు ఐ రెండు పెట్టిల్లు కొడుకాయి యొక్క రోజు మీరు 5 రోజుల కాలం నిద్ర చేయాలి. ఆ ఇద్దరి పిల్లలను తోలుకొని పుట్టగాడు తోలు కత్తిరి ఎరకలోళ్ళు బ్రహ్మములతోటి పాడు కాళ్ళతోటి పట్టు బట్టలతోటి నెత్తి వీని జలకర బెల్లం వేరే పానారి కలగలేదు. అటువంటి కనుక ఇద్దరు పిల్లల బ్రహ్మములతోటి పుట్టగాడ వండబెట్టి ఆ ఇద్దరి పిల్లలు ఉండని.
ఆనాడు భార్యాభర్తలు ఇద్దరిని ఆ పుట్టకు తలాబు చేసి, పుట్టగడ ఐరన్లు పెట్టారు కదా, ఐరన్లు తలాబు చేసి పండుకున్నారు సోడప్పను నాంచారిది. ఇలా సంగతి ఇక్కడ ఉన్నదా? శివుడు తిన్న బిడ్డ శివనల్లి మాత లోకమాత ఎల్లమ్మ చూడు. దేవి లోకమాత ఎల్లమ్మ 6,000 వాళ్ళు, 6 బయళ్ళ వాళ్ళు, 10,000 మంది పంబాలి వాళ్ళతోటి గంగా తనకి బయలుదేరి ఎల్లమ్మ. గంగా తానికి ఎల్లమ్మ బయలుదేరి చూడవమ్మ. గానాడు 6,000 మంది 6 బయలు 10,000 వాళ్ళు పంబాలి వాళ్ళతోటి దౌడిక తప్పులతోటి లోకమాత ఎల్లమ్మ బయలు వెళ్ళిందో. ఆ ఎల్లమ్మ ఎట్లా వస్తావు? నిమ్మకాయ ఎల్లమ్మ ఇక పొన్నకాయ ఎల్లమ్మ, నిమ్మకాయ నిన్నట ఎల్లమ్మ ఇక పొన్నకాయ ఎల్లమ్మ. పుట్ట పుట్ట నీ పుట్ట తీరు ముద్దుగా చాలు కూరగాయలు రాళ్ళ బట్టి ఎల్లమ్మ నిమ్మకాయ నిన్నట ఎల్లమ్మ రెండది డప్పులాట శివ దత్తలాట రెండది డప్పులాట ఎల్లమ్మ, రెండు శివ దత్తలాట ఎల్లమ్మ. పుల్లగుర్రం ఎక్కినావు, నిద్ర పట్టినావు, చంద్రకాయ వాళ్ళ చేరు ఎల్లమ్మ.
ఎల్లమ్మ కొండగా కొడుకుని ఎల్లమ్మ. ఎదుంగా వాళ్ళ తల్లి నీ అన్న దర్శనాలు, పొందుంగా వాళ్ళ తల్లి నీ తోటి దర్శనాలు, ముక్కుంగా వాళ్ళ తల్లి ఎల్లమ్మ, నీ ముందు దర్శనాలు ఎల్లమ్మ. బయలు బయలు తల్లి ఎల్లమ్మ, నువ్వు బయలు చూడమ్మ ఎల్లమ్మ. ఏయ్ నామాలు పట్టినావు, కట్టు చేసినావు, తిరుపతిలో పట్టినావు, కప్పులు వేసినావు, ఆపైన తీరుడట ఎల్లమ్మ, సిపాయి ముక్కు ఎల్లమ్మ. నీ కొడుకు రాముడట ఎల్లమ్మ, పిల్లడు అయినాడు ఎల్లమ్మ, నీ బిడ్డ వీరడు ఎల్లమ్మ, దొంగ అయినాడే ఎల్లమ్మ. గావు పిల్లలు తల్లి ఎల్లమ్మ, గడుపుకుంటారు తల్లి ఎల్లమ్మ.
అటువంటి అరరరరని గౌసిని కోడలు గంభీరవంతురాలు. అటువంటి ఏముడు మన ఇంటి ఆరు బిడ్డ మావురాలెల్లమ్మ. గౌ మీద పోతేత కడవ చేత ఇరవల చేత ఇడవ చేత చక్రం ఒకలే చేత అటువంటి కనుక నేను చంద్రవాయువు చేత మేఘాల వెనుకెళ్ళి వెళ్ళిపోతంటే పుట్టకాడ వల్ల పుణ్య దంపతులు చూసింది. దేవలోకముల నా పాట సెలవు మానైంది, నరలోకముల నా పాట సెలవు చెప్పియాలంటే ఈ పిల్ల వల్లనే అవుతుందా? పిరికడా బాబు పట్టింది, బండారు చేత పట్టింది, వేలల వేదల గొడవలు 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 సినిమా సాగుతుంది. పన్నా పిల్ల ఎల్లమ్మ, కళ్ళారా చూసినది ఎల్లమ్మ. ఈ పిల్లతోటి నా పాట వాడించి ఊళ్ళ వీణా తింపిందాన్ని కావాలా, నా పాట సెలవు మాన చేసిందాన్ని కావాలి. అమ్మమ్మ ఇప్పటికప్పటికి పాలోడు కొడత కనబడితే, పగోడు కొడత కనబడితే, దేవత దెబ్బ కొట్టిన దేవుడు దెబ్బ కొట్టిన ఏర్పడబోదు. పిడికడి ఆపాకు బండారు పట్టి పిల్లవేన మైసూరి అని అమ్మవారు దేవి మేఘాల ఉన్నది ఏమో.
బాబా ఓ నాయనా బాబా ఓ నాయనా బాబా
మళ్ళా రూములో వండి ఓ ముసల్దానా.
సపడే వాడు గుంజిగా.
అయితే అట్లా కొడుకు అన్నయ్య పెళ్లి చేయకురా, అన్నయ్య పెళ్లి చేయకురా, రాజు కొడుకు వచ్చి ఏమైంది అయ్యా?
దేవుడా.
తమ తలుపు కడి గురించి వచ్చిండు. లోపల దిక్కు గొల్లెం దిక్కు గొల్లెం, అవతల దిక్కు గొల్లెం పెట్టిండు, అవతల దిక్కు గొల్లెం పెట్టిండు. కొత్త పోరగాళ్ళు అన్నయ్య అనుకుంటున్నాను, అవతల దిక్కు గొల్లెం పెట్టిండు. బాబా బాబా
ముసలి గుంజిగా సపడే వాడు.
బాబా ఓ నాయనా
సపడే వాడు.
ఓ ముసల్దానా, ఏమో అలికిరిగినత్తంది.
వాళ్ళు మూసుకో మూసుకో వాళ్ళు ఊరుకుంటారు. సపడే వాడు.
ఓ ఏమన్నా అన్నాడో ఏమో.
ఏమో వాళ్ళు వెళ్ళిపోవడం వాళ్ళకు ఇద్దరు మూలనక లొల్లి తప్పకూడదు.
కొత్త పోరగాళ్ళ వాళ్ళను బొమ్మ ముళ్ళతో ఉంచితే, పాయరం కాళ్ళు కడగపోతే, పసుపు బట్టలు ఇడిపించి మారు బట్ట కట్టపోతే, నెత్తిలో బెల్లం తీయపోతే, ఎల్లవ తల్లి పుట్టకాడ వండాల పుణ్యలోకం జరుగుతుందంటే పా.
ఏ బాగా అంటావు, సపడే ఉండు.
అయితే అయితే
శివుని చిన్న బిడ్డ,
అవని బాబా
ఓ పారకుండా అనే దబా దబా పాప పా గొల్లె
అవ్వని అని ఆపత్కత్తలేదు.
ఆగు ఆపది కాదు రావు. ఓ పోరు పోతుకుంటే దాదా బెడ తీసిరు చెట్లకు వచ్చింది.
ఏంది బిడ్డ?
ఏంది కొడుకు?
నేను శివుని చిన్న బిడ్డ.